ఊరకుండుడి, నేనే దేవుడనని తెలిసికొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనుగుదును, భూమిమీద నేను మహోన్నతుడనుగుదును.
అంతే. ఏం చేయాలంట? గంతులేయాల. ఏం చేయాలా? అది ఊరకుండుడి, నేనే నేనే తెలుసుకోవాలా.
నేనే దేవుడనని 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 తెలుసు.
ఎప్పుడు తెలుసుకోగలుగుతాం? గమ్మునున్నప్పుడు, ఊరుకున్నప్పుడు. అమెరికా దేశంలో, మరి ఇక్కడ ఇండియాలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ మేము డ్రైవ్ చేసేటప్పుడు హైవేలో వెళ్ళేటప్పుడు క్రూజ్ కంట్రోల్ అని ఒకటి ఉంటుంది. అది ఏంటంటే ఒక 80-90 స్పీడ్ లేకపోతే వెళ్తా హైవేలో వెళ్ళేటప్పుడు ఆ సెట్టింగ్ పెట్టేసి వదిలేస్తే బండి తోలుతూ ఉంటుంది. అదే మనం రిలాక్స్ కావచ్చు, స్టీరింగ్ అదే కంట్రోల్ చేస్తుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే, నేను అప్పుడప్పుడు నా వెహికల్ నడిపేటప్పుడు నేను క్రూజ్లో పెట్టేసి నా భార్య నా పిల్లలు వెనకాల ఉన్నప్పుడు కామ్గా ఉంటాను. నేను కంగారు పడిపోను, అమ్మో నేను క్రూజ్లో పెట్టాను, ఇది యాక్సిడెంట్ చేసేస్తుందేమో, లేదంటే ఎక్కడైనా పడిపోతుంది, ఇలాంటివి సరిగ్గా నడపదేమో అని. నేను నడిపే వెహికల్ మీద నమ్మకము, ఆ వెహికల్ తయారు చేసిన మ్యానుఫ్యాక్చర్ మీద నమ్మకం. మన జీవితాలు కూడా మనం ఏం చేస్తామంటే అప్పుడప్పుడు క్రూజ్ కంట్రోల్ లాగా పెట్టి ఆటోమేటిక్ పని, మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తాను. ఫ్లైట్లో అప్పుడప్పుడు ఆటో పైలట్ అని ఉంటుంది. పైలట్లు ఏం చేస్తారు, ఈ మధ్యన ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ అయిన తర్వాత చాలా చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఆకాశంలో వాళ్ళు పట్టుకొని ఓ డ్రైవింగ్ చేయరు. అక్కడ పైన ఏం చేస్తారు, దాన్ని ఏరోప్లేన్ని ఆటో పైలట్ ఆటో మోడ్లో పెడతారు. ఆటో మోడ్లో పెట్టి సెట్టింగ్స్ అన్నీ సెట్ చేసి ఆటో మోడ్లో పెట్టి పైలట్ అలాగే రిలాక్స్ అయ్యి చూస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు పైలట్ ఆటో మోడ్లో పెట్టి అమ్మో ఇది కింద పడిపోతుందేమో, అటు వెళ్ళిపోతే ఇటు వెళ్ళిపో, కంగారు పడడు. దాన్ని ఎలాగ మనం అప్లై చేసుకోగలమంటే మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా దేవుని మీద వెయిట్ చేస్తున్నప్పుడు ఉద్యోగము, విద్య, బిడ్డలు, వివాహము, స్వస్థత, దేని గురించి వెయిట్ చేసినా సరే దేవుని మీద, మనల్ని సృజించిన దేవుని మీద నమ్మకం ఉండాలి, మనల్ని నడిపించే దేవుడి మీద నమ్మకం ఉండాలి. అందుకనే మీరు ఊరుకుండు యెహోవాని మీరు, అది నేనే దేవుడినని, అది నేనే దేవుడినని తెలుసుకోవాలి.
తెలుసుకున్నాడు. తెలుసుకున్నాడు.
ఇక్కడ హాగర్ ఏం చేస్తుందంటే మనం చదివే వర్తమానంలో నెంబర్ 1 ఫస్ట్ క్యారెక్టర్, అన్యాయము జరిగినా కూడా చూచే దేవుడు. ఏంటమ్మా అన్యాయం?
అన్యాయం జరిగిన.
మీ జీవితంలో, వివాహంలో, నిజ జీవితంలో, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో ఎక్కడ అన్యాయము జరిగినా కూడా ఆ అన్యాయమును చూచే దేవుడు ఎల్ రోయి ఆయన పేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చూచే దేవుడు. అన్యాయం జరిగింది, హాగర్కు అన్యాయం జరిగింది, జరగకూడని అన్యాయం జరిగింది. హాగరు తప్పు లేకున్నా కూడా హాగరు ఆ కుమారుని తీసుకొని ఎడారిలో ఉండి అల్లాడిపోయి చనిపోతున్న పరిస్థితుల్లో దేవుడు చూచిన దేవుడు.
నీ తప్పు లేకున్నా అత్తమామలు కష్టపెట్టవచ్చు, తోబుట్లు కష్టపెట్టవచ్చు, భర్త కష్టపెట్టవచ్చు, భార్య కష్టపెట్టవచ్చు, సేవ చేసే దగ్గర విద్య, లేకుంటే ఉద్యోగం దగ్గర ఎక్కడన్నా ఎవరు చూడటం లేదు. ఇంకా హాగరు వంటి పరిస్థితులు గుండా నువ్వు అల్లాడిపోతూ ఉంటే ఈరోజు ఒక శుభకరమైన వార్త, ఆయన చూచే దేవుడు. ఆయన పేరు El Roi, a God who sees. ఆయన అలనాడు హాగరును చూచిన దేవుడు ఈరోజు మనల్ని, నన్ను మనల్ని చూచే దేవుడు, నన్ను మనలను చూచే దేవుడు.